Welcome to Koluguri twenty four by seven. ఇక అప్డేట్ చూద్దాం. ప్రముఖ టీవీ నటుడు బిగ్ బాస్ ఫేమ్ Kayyum అలియాస్ లోబోకు ఏడాది జైలు శిక్ష పడింది. నిర్లక్ష్యపు డ్రైవింగ్తో ఇద్దరు మృతికి కారణమయ్యాడన్న కేసులో జనగామ కోర్టు ఈ సంచలన తీర్పును వెలువరించింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. బుల్లితెరపై తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నటుడు లోబో ముఖ్యంగా బిగ్ బాస్ షోలో తర్వాత తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యాడు. అయితే కొన్నేళ్ల క్రితం అతను చేసిన ఒక పెద్ద తప్పు ఇప్పుడు అతని కెరియర్ను, జీవితాన్ని ప్రమాదంలో పడేసింది. కొన్నేళ్ల క్రితం జనగామ సమీపంలో లోబో ప్రయాణిస్తున్న కారు ఘోర రోడ్డు ప్రమాదానికి గురైంది. లోబో అతివేగంగా, అజాగ్రత్తగా కారు నడపడం వల్లే ఈ ఘోర ప్రమాదం జరిగిందని పోలీసులు నిర్ధారించారు. ఈ ఘటనలో ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాదం జరిగిన వెంటనే కేసు నమోదు చేసుకున్న పోలీసులు సుదీర్ఘ దర్యాప్తు తర్వాత ఛార్జిషీట్ దాఖలు చేశారు. సంవత్సరాలుగా సాగిన ఈ కేసు విచారణలో పోలీసులు సమర్పించిన సాక్ష్యాధారాలు, సాక్షులకు వాంగ్మూలాలను క్షుణ్ణంగా పరిశీలించిన జనగామ కోర్టు లోబోను దోషిగా నిర్ధారించింది. ప్రమాదానికి కారణమైన లోబోకు భారత శిక్షా స్మృతి IPC Section మూడు వందల నాలుగు ఏ కింద ఏడాది జైలు శిక్షతో పాటు జరిమానా కూడా విధిస్తూ గురువారం తుది తీర్పును వెలువరించింది. సెలబ్రిటీ అయినా సామాన్యుడైనా చట్టం ముందు అందరూ సమానమేనని ఈ తీర్పు మరోసారి స్పష్టం చేసింది. క్షణికావేశంలో నిర్లక్ష్యంగా చేసే పనులు ఎంతటి తీవ్ర పరిణామాలకు దారితీస్తాయో అనడానికి ఈ సంఘటనే ఒక నిదర్శనమని, ఒకవైపు ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు కొంతలో కొంతైనా న్యాయం జరగ్గా, మరొక వైపు ఒక నటుడి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఈ తీర్పుపై లోబో ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాడా లేదా అనేది వేచి చూడాలి.